పొదలకూరులో ఓ ప్రైవేట్ పాఠశాలలో సరస్వతి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా అట్టలు, పెన్సిళ్లు ఓ అర్చకుడి చేత విద్యార్థులకు పంపిణీ చేశారు. రాబోయే పరీక్షల్లో విద్యార్థులు పరీక్షలు నీట్గా రాసేందుకు సరస్వతి పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్స్ తదితరులు హాజరయ్యారు.
రెడ్డి గారి తండ్రి గారు అయినటువంటి రమణారెడ్డి గారు ఇక్కడ రేపు క్యాన్సిల్ చేసి అక్కడ ఏం చేస్తాడు, ఒక పెద్ద గడవక పాతి దాని మీద ఒక స్లోగన్ స్పందన. అందరూ అమ్మవారి కాడికి రండి, అమ్మవారిని దర్శించుకోండి. మీరు వచ్చే రోజు మీ అధ్యాపకులు నాకు చెప్తే మీ అందరికీ కోరిన ప్రసాదం చేస్తా. పిల్లలు ఏది కోరితే అది. ఎవరన్నా మాకు అమ్మాయి పుట్టింది అని అంటారు, మరి లక్ష్మీదేవి పుట్టిందిరా మీ ఇంట్లో నేను చెప్తాను నేను. ఎందుకంటే ఆ ఆడపిల్ల ఇంట్లో చిన్నప్పుడు గౌన్లు వేసుకొని కాలికి అందీలు పెట్టుకొని గలగలగమని నడుస్తూ ఉంటే లక్ష్మీదేవి ఇంట్లో నడిచినట్టు ఉంటుంది పాప. అందుకని ఆడపిల్లని అంత ఇష్టం నాకు. కాబట్టి హ్యాపీగా.